ఆడియో మ్యూట్ చేయండి. మీ టర్న్ వచ్చినప్పుడు అన్మ్యూట్ చేసుకుని మాట్లాడుతూ ప్లీజ్, లైవ్ డిస్టర్బెన్స్ అవుతుంది. ఎస్, ఓ పక్క అధికార పార్టీ 2047 విజన్ వైపు అడుగులేస్తుంది. ఏ విధంగా వెళ్ళాలి, హెల్దీ వెల్దీ హ్యాపీగా రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, దేశంలోనే ఏపీని నెంబర్ 1గా ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే దాని గురించి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మీరేమంటారు?
ఆశయ గారు, మీకు పేరున్న పెద్దలకి inews వీక్షకుల యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం అండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అని ఇచ్చారు. అప్పుడు 2004లో అనుకో, 2099లో 2004లో సంథింగ్ ఆ టైంలో విజన్ 2020 అన్నారు. సరే, విజన్ 2020 మరి ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు?
1999లో.
అంతకాలం బతికే ఉన్నారు కదా. అలాగే ఇప్పుడు విజన్ 2047 అంటున్నారు. ఇక్కడ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గారు. సో విజన్ 2047 అంటే ఇంకా దాదాపుగా దశాబ్దన్నర, 2 దశాబ్దన్నర కాలాలు ఉన్నాయి. అంటే వీళ్ళ విజన్ ఏంటి, రాష్ట్రాన్ని ఇంతవరకు చేస్తున్నటువంటి అభివృద్ధి ఏంటి, రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లారు, ఇక్కడ టెక్నాలజీ ఏంటి, ప్రజలకి చేస్తున్నటువంటి రైతులు చేస్తున్నటువంటి వ్యవసాయానికి కావాల్సినటువంటి టెక్నాలజీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని కానీ, లేదా నిరుద్యోగాల్ని నిర్మూలించడానికి ఎటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, ఎటువంటి పెట్టుబడులు పెట్టాలని కానీ, లేదా రాష్ట్రానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిగించడానికి కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో మరి 2047 వరకు పక్కన పెడితే ఈ 2029 అవని అంటే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నుకున్నటువంటి ఈ పరిమిత కాలంలో రాష్ట్రాన్ని ఏ విధంగా విజనరీ డాక్యుమెంట్లో తీసుకెళ్తారు, ఏ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి రైతులకి ఇప్పుడు వీళ్ళు ఏవైతే 20,000 ఇస్తామన్నారో కనీసం 5,000 కూడా ఇప్పుడు వచ్చే వాళ్ళు వేకంటే ఇలా. అలాగే మనకి కావాల్సినటువంటి వాళ్ళు అమరావతి రాజధాని అన్నారు, అమరావతి ఒకటే రాజధాని డిక్లరేషన్ అని మన చేయడం జరిగింది. సో ఈ అమరావతిని కూడా ఈ 5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసే అవకాశం ఉందా? పోలవరాన్ని కూడా ఈ 5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసే అవకాశం ఉందా? లేదా రైల్వే జోన్ కానీ వీళ్ళు ఏదైతే మరి మెట్రో రైలు అంటున్నారో ఇలాంటివన్నీ కూడా మన రాష్ట్రానికి కావాల్సినటువంటి టెక్నాలజీ పరంగా కానీ నిరుద్యోగ ఉద్యోగ పరంగా ఏదైనా ఈ 5 సంవత్సరాల్లో చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉందా? అవేవి కూడా చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టేసి విజన్ 2047 డాక్యుమెంట్ అంటే నాకు అర్థం కావట్లేదు. అంటే ముందు చూపు ఉండడం మంచిదే, కానీ ప్రజెంట్ ఏంటి, ప్రజెంట్ సూపర్ 6 అన్నారు. సూపర్ 6 వచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతుంది.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
సూపర్ 6 గురించి ఎక్కడ మాట్లాడే పరిస్థితి లేదు. అంటే హామీలు కానీ లేదా విజనరీ కానీ.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, నా ఆడియో వినిపిస్తుందా?
వినపడుతుందండి ఆశ గారు?
ఎస్, 2047 విజన్కి సంబంధించి మీరు ఇంతకుముందు అన్నారు కదా 2020 విజన్ అని చెప్పి 1999లో స్టార్ట్ చేశారు. I think start చేసినప్పుడు 2020 మధ్యలో ఇంతకుముందు బోస్ గారు చెప్పిన విధంగా ప్రభుత్వాలు మారాయి, అంటే పార్టీలు మారాయి. అయినప్పటికీ ఆ విజన్ని కంటిన్యూ చేయడం బట్టి ముందుగానే ఎట్లా గ్రహిస్తారంటే దాన్నే విజన్ అంటారు. అంతకుముందు సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ ఈ విధంగా ఉండేది కాదు. ఏం జరుగుతుందిలే ఏంటి అనుకుంటే ఏది కాదు. టెక్నాలజీ ఏ విధంగా పెరిగింది, డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతోంది, IT ఏ విధంగా డెవలప్ అయింది మనం చూస్తున్నాం. ఇప్పుడు గురించి మాట్లాడదాం, ఈ 5 సంవత్సరాల గురించి కాదు. ఒకవేళ ప్రజా తీర్పు జమిలీ వచ్చినా రాకపోయినా ఎలక్షన్స్ తర్వాత ప్రజా తీర్పు మారితే ఆ వచ్చిన గవర్నమెంట్ కూడా దాన్ని కంటిన్యూ చేసినప్పుడు అది సక్సెస్ అవుతుంది. లేదు మీరు ఇంతకుముందు 3 క్యాపిటల్స్ అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు, మళ్ళీ మొదటికి వస్తే కనుక ఎంత విజన్ ముందుకు వచ్చినా సరే, ఎంత థర్డ్ ప్రాసెస్తో ముందుకెళ్ళినా సరే అది కంప్లీట్ కానటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మళ్ళీ మొదలవుతుంది, మళ్ళీ ప్రాసెస్ అవుతుంది. అప్పుడు ఎట్లా మీరు సహకరిస్తారా లేదా? ఈ విజన్ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో 2047 దేశంలోనే ఏపీని నెంబర్ 1గా నిలబెట్టాలని చెప్పి అనుకుంటున్నామని చెప్పి డాక్యుమెంట్స్ తయారు చేస్తారు. దాంట్లో మీకేమన్నా అంశాలు ఏమన్నా వ్యతిరేకంగా ఉన్నాయా? లేదు మేము వచ్చినా సరే ఇవి కంటిన్యూ చేస్తాం, కొన్ని అంశాల వరకు మేము వ్యతిరేకిస్తున్నామని ఏమైనా ఉన్నాయా? అవి చెప్పండి.
ఆశా గారు, మేము వ్యతిరేకించాలా కొనసాగించాలా అనేది ఎవరి పార్టీ యొక్క సిద్ధాంతాల పరంగా వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విజన్కి మాకు సంబంధం ఏముంది? మోడీ గారి విజన్కి మాకు సంబంధం ఏముంది?
రాష్ట్రానికి సంబంధించి కదా.
వినండి, వినండి, ఇది రాష్ట్ర అంటే ఇది రాష్ట్ర విజన్ కాదు. మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, రాష్ట్రం విజన్ అంటే అన్ని పార్టీల యొక్క నిర్ణయాలు, అన్ని పార్టీల యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకోవాలి. నా ఒక్కరికే తలంపు వచ్చింది, నేనే విజనర్ని, నేనే డాక్యుమెంట్ చెప్తే అదే నిజం అవుతుంది, అదే విజన్ అంటే నా విజన్ నేను చెప్తే అలాగా పార్టీలు అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు అంటా ఉన్నారు 5 సంవత్సరాల తర్వాత పార్టీలు మారిపోతూ ఉన్నాయని. మారిపోతే ఎవరికి విజన్, ఎవరి విజన్ ప్రకారంగా పరిపాలిస్తారు? చంద్రబాబు నాయుడు గారి విజనరీ, చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లాలని రూల్ ఏం లేదు కదా. సో అటువంటిది ఏమైనా ఉన్నప్పుడు మీరు
సో మళ్ళీ మీరు వస్తే కనుక ఇవన్నీ బ్రేక్ వేస్తారు.
ఆశా గారు, అటువంటిది మీరు ఏమైనా అన్నప్పుడు పార్టీలన్నిటి కూడా ఒక తాటిపై తీసుకురావాలి. మన ఆంధ్రప్రదేశ్ లో కానీ పార్టీలను కూడా ఒక తాటిపై తీసుకొచ్చి ఇదే విజనరీ.
3 క్యాపిటల్స్ అని చెప్పి మీరే తెర మీద తీసుకొచ్చారు కదా, మీరు అన్ని పార్టీలను అడిగే తీసుకున్నారా మూడు రాజధానులకు సంబంధించి?
ఆశా గారు వినండి, అంటే ఇగో ఇలా ఉంటది, రాబోయే కాలంలో మన భారతదేశం నెంబర్ 1 గా ఉండాలంటే ఇంకో 30-40 సంవత్సరాలు మనం కష్టపడాలి. ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంగా ఉండాలంటే ఒక 25 సంవత్సరాలు కష్టపడాలి. ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి? ఇగో మనం ఈ ముందుకు ఈ విధంగా తీసుకెళ్తే మన రాష్ట్రం ముందుకెళ్తుంది, దేశం ముందుకెళ్తుంది అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చెప్పాలి మిగతా పార్టీలకి. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు కూడా వ్యక్తపరుస్తారు, వాళ్ళకున్నటువంటి పాయింట్లు కూడా ఇస్తారు. అంతేగాని మేము చెప్పిందే చేయాలి, మేము చెప్పిందే కరెక్ట్, అదే విజనరీ అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ 20 సంవత్సరాల్లో చేసిన డెవలప్మెంట్ ఏంటని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఈ 20 సంవత్సరాల్లో ఆ ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయండి. మీరు ఇందాక IT అంటున్నారు, IT తీసుకొచ్చింది ఎవరు?
కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసింది ఎవరు? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఆ టైంలో జరిగినవన్నీ కూడా నేనే చేస్తున్న విజనరీ, నా వల్లే సైబరాబాద్ వచ్చింది, నా వల్ల హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది, నేను లేకపోతే IT లేదు, నేను లేకపోతే IT ఉద్యోగస్తులు లేరని చెప్పుకోవడం ఏంటో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఉన్నటువంటి అది మానసిక రోగం. అది డిమానిటైజేషన్ నేనే చేపించాను, 1000 రూపాయల నోట్లు 2000 నోట్లు నేనే తీసుకొచ్చాను, మొత్తం అన్ని కొలప్స్ చేయండి అని చెప్పి నేనే అంటాడు. ఎవడైనా ఇంకో కొత్తగా ఏమైనా ఏదైనా కనిపెడితే దానికి సలహా ఇచ్చింది కూడా నేనే. ఎక్కడ ఏదైనా అద్భుతం వింతలు జరిగితే ఆ వింతలు జరగడానికి కారణం నేనే. అసలు వర్షం పడుతుందంటే కింద నుంచి బాణం వేస్తే గానీ చంద్రబాబు నాయుడు బాణం వేస్తే వర్షం కురిసిందని అంటాడు ఆయన. సో ఇటువంటి విజనరీ కాదండి, ఎవరో చేసిన గొప్పలు మనం చేసిన గొప్పగా చెప్పుకోవడం కాదు.
ఓకే లక్ష్మణరావు గారు, 5 సంవత్సరాల్లో మీరు తీసుకున్న విజన్ ఏంటి ఏపీ డెవలప్మెంట్ కి?
మీరేం చేశారు మేడం? ఇప్పుడు విత్ మేము చేసినటువంటి 5 సంవత్సరాల్లో మీకు అర్థమవుతూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విజన్ ఏంటనేది. 2019 2024లో ఈ భారతదేశంలో ఎవరు కూడా ఇటువంటి పరిపాలన కానీ ఇటువంటి విధానంగా విజన్ అంటే ఏంటంటే మనం మాట్లాడుకోవడం కాదండి. ఎప్పుడైనా మీరు సచివాలయ వ్యవస్థ చూసారా? ఎప్పుడైనా మీరు ఆర్బీకే కేంద్రాలు చూసారా? ఎప్పుడైనా 24 గంటలు పనిచేసే విలేజ్ క్లినిక్లు చూసారా? మీ ఇంటింటికి వచ్చే పరిపాలన అందించడానికి మీరు వాలంటీర్ వ్యవస్థ చూసారా? That is call of visionary. Visionary అంటే మాటలో చెప్పుకోవడమేనా?
సో వీటి వల్ల డెవలప్మెంట్ అనేది త్వరితగతిన జరుగుతుంది అంటారు మీరు.
అంటే జన్మభూమి కమిటీలు కాదు. విజనరీ అంటే దోసుకోవడం కాదు. విజనరీ అంటే ఆయన ఆ సాధ్యం కాని హామీలు ఇచ్చి దోసుకోవడం కాదు.
మీరు కొన్ని పాయింట్స్ లేవనెత్తారు, అమరావతికి సంబంధించి, పోలవరానికి సంబంధించి, ఇవన్నీ కూడా మీ హయాంలో పూర్తి చేస్తాము, నా తండ్రి స్టార్ట్ చేసింది నేను పూర్తి చేస్తానని చెప్పి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి విషయం చేయలేకపోయారు. అది ఎక్కడుందో, ఏ సిచ్యువేషన్లో ఉందో ఏంటనేది మీకు తెలుసు, ప్రజలకి తెలుసు, ప్యానల్ మెంబర్స్కి తెలుసు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా మేము 5 సంవత్సరాల్లో కూటమి అంటే ఎన్డీఏ కూటమి పైన కింద దేశంలో రాష్ట్రంలో కూడా ఉంది కాబట్టి కంప్లీట్ చేయకపోతే ప్రజా తీర్పు చూస్తాం సార్, తప్పకుండా ప్రజా తీర్పు చూస్తాం.
ఆశా గారు పోలవరం గురించి అన్నారు. పోలవరం ఏమైందో ఏం చేశారు అనేది మనకు తెలిసిందే. ఏదైతే అప్పర్ లోయర్ డ్యాము, అలాగే లోయర్ డ్యాము, ఇది కాపర్ డ్యాము, ఇవన్నీ కూడా అవి కాకుండా వీళ్ళు కట్టినటువంటి ఆ వాల్ ఏదైతే ఉందో డయాఫ్రామ్ వాల్ కూలిపోవడం కారణం ఒక సిస్టమేటిక్ లేదు, దానికి ఒక డిపిఆర్ సరిగ్గా చేయలేదు. ఆ ప్రాజెక్ట్ చేయకుండానే ఈ రోజున డయాఫ్రామ్ వాల్ కూలిపోయిన కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అసమర్థత వల్ల కదా పనులు ఆగిపోయి.
సో 2.5 years వరకు మీకు మంత్రులు మారినప్పటికీ కూడా ఈ డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి పోలవరం ప్రాజెక్ట్ స్థితిగతుల గురించి తెలియలేదంటారు.
ఆ రోజున కూడా పోలవరానికి నిధులు ఇవ్వండి, రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, ఆ అమరావతిని మనం అభివృద్ధి చేయడానికి నిధులు ఇవ్వండి అంటే ఇదే కేంద్ర ప్రభుత్వం ఆ రోజున ఎన్ని నిధులు ఇచ్చిందో లెక్కితే ఆశా గారు, కేంద్ర ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఇచ్చినటువంటి నిధులు లిస్టు తీయండి.
అనిల్ కుమార్ యాదవ్ మారి అంబటి రాంబాబు వచ్చినప్పటికీ కూడా మీకు ఆ ప్రాజెక్ట్ స్థితిగతులు ఏంటి, ఆ డయాఫ్రామ్ వాళ్ళు ఏంటనేది తెలియలేదు. ఓకే, విజన్ 2047 ని మీరు స్వాగతిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా ఏంటి చెప్పండి.
విజనరీ 2047 visionary అనేది అది చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క విజన్. ఇది భారతదేశానికి రాష్ట్రానికి సంబంధించిన విజన్ కాదు. అది రాష్ట్ర ప్రజలు గమనిస్తారు. మా పార్టీ తరఫున మేము కూడా దాన్ని పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు.
వాళ్ళు కోరుకుంటున్నారే, రాష్ట్ర ఆర్థిక ఆదాయం పెరగాలనుకుంటున్నారు, రాష్ట్రం డెవలప్మెంట్
మా విజన్ అంటే అనేది మా విజన్ అంటే అనేది జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చినప్పుడు మా విజన్ అంటే అనేది మేము చూపిస్తాం.
కాదు లక్ష్మణరావు గారు, పార్టీలు ఎట్లా ఉన్నా రాష్ట్రం డెవలప్మెంట్ గురించి ఏకతాటి మీదకి రావాలి, అన్ని పార్టీలని అడిగి మాట్లాడాలి అని చెప్పి మీరు అన్నారు. ఓకే, గత ప్రభుత్వం అడిగిందా అడగలేదా డెసిషన్ తీసుకున్నప్పుడు అనేది పక్కన పెడదాం కొద్దిసేపు. రాష్ట్రం ముందుకెళ్ళినప్పుడే కదా ప్రజలు కూడా బాగుపడతారు, మన రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమ పథకాలు ఇంకా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ప్రజల్లో ఒక మంచిగా ఆరోగ్యంగా హెల్దీగా వెల్దీగా హ్యాపీగా ఉండడానికి ఒక అవకాశం ఉంటుంది. సో హెల్దీ వెల్దీ హ్యాపీ ఈ మూడింటితో ముందుకైతే వెళ్తున్నది విజన్ 2047 డాక్యుమెంట్ నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ మంచి అంశాలు అయితే మీరు స్వాగతిస్తే తప్పేముంది అనేది, లేదు ఒక పాయింట్ తీసుకొచ్చి అది చంద్రబాబు నాయుడు యొక్క mark పడుతుంది కాబట్టి మేము దాన్ని స్వాగతించము అని చెప్తారా?
ఆశా గారు, చంద్రబాబు నాయుడు గారు is a wealth creator అన్నారు. ఆశా గారు, చంద్రబాబు నాయుడు గారు is a wealth creator అన్నారు. నీ సంపద సృష్టికర్తని, నీ సంపద సృష్టిస్తా అన్నారు. ఈ రోజున ఎక్కడ సృష్టిస్తున్నారు సంపదని? 5 లక్షల పెన్షన్లు తీసేశారు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ రోజున మినీ అంగన్వాడీ కేంద్రాల్లో కూడా తీసేశారు. ఇంతవరకు కూడా ఈ 6 నెలల్లో కూడా ఏ ప్రభుత్వ దీనికి కూడా ఎవరైతే ఆ స్కూల్లో పనిచేస్తున్న ఆయాలకు జీతాల వల్ల, 108 వాళ్ళకి జీతాల వల్ల, ఇంతవరకు అంగన్వాడీ టీచర్లకు జీతాల వల్ల, ఆ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి స్వీపర్స్ జీతాల వల్ల, 6 నెలల కాలం పాటు ఒకరికి జీతాల వల్ల. ఇదా ముందు చూపు, ఇదా విజనరీ, ఇదా సంపద సృష్టించడం. మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు. మీరు వచ్చి 6 నెలలు మీరు ఏం చేయలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అన్నారు కనీసం రోడ్ల మీద గుంతలు పోడ్చడానికి మా దగ్గర డబ్బులు లేవని లబోదెబ్బ ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు అన్నారు. రోడ్ల మీదకి వెళ్తే మమ్మల్ని తంటారు, రోడ్ల మీదకి వెళ్తే మమ్మల్ని కొడతారు అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అంటే సాక్షాత్ ఒక డిప్యూటీ సీఎం అటువంటి వ్యాఖ్యలు చేస్తారంటే మీ పరిపాలన మీకు చేత కావట్లేదు. వ్యవస్థల్ని వ్యవస్థీకరణ చేయడము, వ్యవస్థలను నడిపించడం మీకు చేత కావట్లేదు.
నిన్న కూడా చెప్పారు ఇన్ని అప్పులు ఏ విధంగా అయ్యాయి, ఇన్ని డబ్బులు దేనికి ఖర్చు పెట్టారు, ఏ విధంగా వెళ్ళిపోయాయి.
ఈ 40 సంవత్సరాల రాజకీయ అనుభవం మీరు ఎక్కడ పెట్టారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఎస్, ఇన్ని డబ్బులు గత ప్రభుత్వంలో ఏ విధంగా దారి మళ్లించారు, ఇన్ని కోట్లు ఏ విధంగా మాయమైపోయాయి. ఇవి ఉంటే కనుక ఇప్పుడు మనం ఒక 40% గ్రామాలకైనా సరే అన్ని చేయడానికి ఒక వెసులుబాటు అనేది ఉండేది కదా. ఏది కాకుండా డబ్బులు ఎటువైపు వెళ్ళిపోయాయని చెప్పి నిన్న ఇదే 2047 vision డాక్యుమెంట్ రిలీజ్ అప్పుడు డిప్యూటీ సీఎం మాట్లాడినట్టు అంశాలు. సో మీరు క్లియర్గా ఏం చెప్తున్నారు, ఈ 5 సంవత్సరాల పరిపాలన గురించి మాట్లాడడం తప్ప ఎప్పుడో భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏంటో అది మా పార్టీ స్టాండ్, మా పార్టీకి సంబంధించి మేము అనుసరించాలా లేదంటే మా యొక్క వైఖరిని మళ్ళీ ముందుకు తీసుకురావాలా, స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టాలనేది అప్పుడు ఆలోచిస్తామంటున్నారు, అంతే కదా?
అంతేనండి, 100% డెఫినెట్ గా ఎవరు పార్టీ సిద్ధాంతాల పరంగా, ఎవరు విజన్ పరంగా వాళ్ళు పరిపాలిస్తారు కదా. నేను చెప్పినాను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ విజన్ ఎవరు కంటిన్యూ చేయాలని ఉద్దేశం ఉండదు.
సో మంచిగా ఉన్నా సరే స్వాగతించరు, అది రాష్ట్ర డెవలప్మెంట్కి సంబంధించిందైనా సరే స్వాగతించరు.
ఎవరు పార్టీ పరంగా వాళ్ళు వెళ్తారు. రాష్ట్రం డెవలప్మెంట్ కైనా ప్రజలకు అనుకూలించిన విషయమైనా ఆ యొక్క ముఖ్యమంత్రి యొక్క విధానాల పట్ల వెళ్తారు.
అవును, అదే అదొకవేళ ఒక ఇల్లు ఉంటుందండి, రేపటికి రేపు అవ్వదు కదా కట్టడం అనేది. మనకు ఒక డ్రీమ్ ఉంటుంది, దానికి ఒక 1 year 1.5 year ఆ డ్రీమ్ ఫుల్ ఫ్లెజ్డ్ అవడానికి టైం పడుతుంది కదా. లేదు నేను ఒక నెల ఇక్కడ ఉంటాను కాబట్టి ఒక నెలలోనే కంప్లీట్ అవ్వాలని కాదు.
ఆశా గారు, మీరు అన్ని దాంట్లో ఒక లాజిక్ చెప్తా ఉన్నారు.
ఒకవేళ 1.5 year, ఒక నిమిషం, 1.5 ఇయర్లో నేను ఉంటానో ఉండనో ఈ ఇట్లా అట్లా కాదని చెప్పి స్లాబ్ వరకు లేసిన దాన్ని మళ్ళీ కూల్చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎప్పటికి కంప్లీట్ అవుతుంది ఆ బిల్డింగ్?
అందరూ ఇంజనీర్లేనండి, అందరూ సివిల్ ఇంజనీర్లే. కానీ ఒక ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్ ఇంకో ఇంజనీర్ నచ్చదండి. ఆశా గారు, ఒక ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్ ఇంకో ఇంజనీర్కి నచ్చదు. మీరు 100 గజాల స్థలం ఇచ్చారనుకోండి, 100 మంది ఇంజనీర్లు పిలిచారనుకోండి, 100 మంది కూడా 100 రకాల ప్లాన్లు ఇస్తారు. మీరు ఇచ్చిన ప్లాన్ వాడు ఆమోదించాడు, ఎందుకంటే వాడికి నచ్చదు. వాడు కొత్తదనం చూడాలనుకుంటాడు, వాడు టాలెంట్ వాడు నిరూపించాలనుకుంటాడు. అలాగే ఏ ముఖ్యమంత్రి అయినా
సో బేస్మెంట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ అన్ని కూల్చేసి మళ్ళీ బేస్మెంట్ వరకే వేస్తామంటారు ఈ 5 ఇయర్స్ లో.
పరిపాలన గురించి చూడ్డు. నా పరిపాలన అంటే, నా యొక్క శ్రావణ అంటే నేను ఏ విధంగా పరిపాలించగలను అని ఆ యొక్క ముఖ్యమంత్రి ఆ స్టాంప్ ఉండాలని ఆయన కొత్త తరహాలో పరిపాలిస్తాడు. అల్టిమేట్ గా ప్రజలు, రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి, ప్రజలకు లబ్ధి చేకూరాలి, నిరుద్యోగులు ఉండకూడదు, పెట్టుబడులు రావాలి, కంపెనీలు పెట్టాలని ఏ ముఖ్యమంత్రి అయినా తాలాడతాడు. ఖచ్చితంగా ఆ ముందుకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు.
ఓకే, ఒక్క నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు, good morning sir.
Very good morning Asha గారు, చెప్పండి అమ్మా.